నమస్తే, దీక్ష న్యూస్ కి స్వాగతం. వివరాల్లోకి వెళితే గృహ నిర్మాణ శాఖపై సీఎం వైఎస్ జగన్ సమీక్ష నిర్వహించారు. నవరత్నాలు పేదలందరికీ ఇళ్లు కార్యక్రమంపై సీఎంకు అధికారులు వివరాలు అందించారు. గడిచిన 45 రోజుల్లో హౌసింగ్ కోసం 1085 కోట్లు ఖర్చు చేశామన్న అధికారులు ఇప్పటి వరకు 3.70 లక్షల ఇళ్లు పూర్తి చేశామని, రూఫ్ లెవెల్ ఆ పైన నిర్మాణంలో ఉన్నవి 5.01 లక్షల ఇళ్లు అని, త్వరలోనే వీటి నిర్మాణం పూర్తవుతుందని అధికారులు వెల్లడించారు. సాంఘిక సంక్షేమ మంత్రి మేరుగ నాగార్జున మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ముఖ్యమంత్రి ప్రజలకు ఇస్తున్న పథకాలకు చంద్రబాబు అడ్డుకుంటున్నాడని అన్నారు. అమరావతి భూముల విషయంలో సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసిందని అన్నారు.
పేదవారికి మేము ఇళ్ల పట్టాలు ఇస్తామయ్యా అని ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నా కోర్టుకెళ్ళి మోకాళ్ళు మోజేతులు రెండు అడ్డం పెట్టించాడు. అయినా అమరావతి ప్రాంతంలో పేదవారికి ఇచ్చే ఇళ్ళు ఎలా అడ్డుకుంటారని ఆఖరికి సుప్రీంకోర్టు మొట్టికాయలేస్తే ఆయన యొక్క పెత్తందారీ పూడల ప్రభావం ఎక్కడ తగ్గల. ఏదో ఒక రకంగా మాట్లాడిస్తానే ఉన్నాడు, మాట్లాడుతూనే ఉన్నాడు. ఎంత దారుణం అంటే ఆయన ఒక ప్రక్క బహిరంగంగా పేదవారికి ఇచ్చే పట్టాల విషయం కానీ, పేదవారికి ఇచ్చే సంక్షేమ పథకాల విషయం కానీ, పేదవారికి రాజ్యాంగబద్ధంగా రావాల్సిన హక్కుల విషయంలో కానీ ఏ మార్చకుండా ఆయన భావజాలాన్ని తెలియపరుస్తూనే ఉన్నాడు. వ్యతిరేక భావం. చివరికి వెళ్ళిపోయి ఎంత దాకా వెళ్ళాడంటే దళితుల్లో ఎవరైనా పుట్టాలనుకుంటారన్న దగ్గర నుంచి ఈరోజు ఇళ్ల స్థలాలు వద్దు. చివరికి నిన్న పెందుర్తిలో ఆయన అహంకారం వెర్రితలలేసిపోయింది. పేదవారికి ఇచ్చే సెంటు భూమో సెంటున్నర భూమి అంట శ్మశానాలతో పోల్చాడు, గ్రేవ్ యార్డ్స్తో పోల్చాడు. ఏంటి నీ అహంకారం అని అడుగుతా ఉన్నా చంద్రబాబుని.
విశాఖలో మత్స్యకారులు, మత్స్యకార సంఘ నాయకులతో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గురువారం సమావేశమయ్యారు. ఈ సందర్భంగా పరవాడ మండలం ముత్యాలమ్మపాలెం, తిక్కవారిపాలెం ఎంపీటీసీ వైసీపీ నేతలు చంద్రబాబు సమక్షంలో పార్టీలో చేరారు. అనంతరం చంద్రబాబు మాట్లాడుతూ అన్ని వర్గాలను దెబ్బతీసిన వ్యక్తి సైకో ముఖ్యమంత్రి అన్నారు. సముద్రంలో ప్రమాదవశాత్తు మృతి చెందిన మత్స్యకారులకు డెత్ సర్టిఫికేట్ సకాలంలో అందిస్తామని తెలిపారు. మత్స్యకారుని అన్ని విధాలుగా ఆదుకున్న ప్రభుత్వం టీడీపీ అని చెప్పుకొచ్చారు. ఈ ప్రభుత్వ హయాంలో మత్స్యకారులకు 10,000 రూపాయల తప్ప ఏదైనా ఇచ్చారా అని ప్రశ్నించారు. ముద్దులు పెట్టి తలనిమిరిన జగన్ ఇప్పుడు పిడిగుద్దులు గుద్దుతున్నాడని చంద్రబాబు వ్యాఖ్యలు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రులు బండారు సత్యనారాయణ, కళా వెంకట్రావు, గంటా శ్రీనివాసరావు, వెలగపూడి మాజీ ఎమ్మెల్యేలు పాల్గొన్నారు.
మీరందరూ కూడా సముద్రం పైన ఆధారపడే కులం మత్స్యకారులు. కొన్ని ప్రాంతాల్లో చెరువుల పైన ఆధారపడతారు. ఇప్పుడే కాకుండా నేను ముఖ్యమంత్రిగా సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కూడా మత్స్యకారుల కోసం ప్రత్యేక శ్రద్ధ పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. వెనుకబడిన వర్గాలకు కూడా న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఒకప్పుడు వెనుకబడిన వర్గాలంటే ఎవరూ పట్టించుకోలేని పరిస్థితి, పట్టించుకోని పరిస్థితి. అది మొట్టమొదటిసారిగా వెనుకబడిన వర్గాల్ని గుర్తించిన ఏకైక పార్టీ, ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు. అప్పటి నుంచి ప్రారంభమైంది. ఆయన ఒకటే ఆలోచించారు, రాజకీయంగా బీసీలను కూడా పైకి తేవాలని, సీట్లు ఇవ్వడమే కాదు ఎక్కడికక్కడ రాజకీయ నాయకుల్ని పెంచాలని 25% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు పెట్టి మీకు ఆ రోజు గుర్తింపించిన దానివల్ల ఈరోజు సమర్థవంతమైన నాయకులంతా వేదిక మీద కూర్చున్నారంటే అది ఎన్టీ రామారావు గారు చూపించిన చొరవ, చేసిన నిర్ణయం. ఆ తర్వాత ఆ రిజర్వేషన్ని 33%కు పెంచాను. 33%కు పెంచి ఇంకా ఎక్కువ మందిని ప్రమోట్ చేయాలని స్థానిక సంస్థల్లో ముందుకు పోతే మళ్ళీ ఇతను వచ్చిన తర్వాత 24% తగ్గించి మొత్తం వెనుకబడిన వర్గాల్ని దెబ్బతీసే పరిస్థితికి వచ్చాడు ప్రస్తుత ముఖ్యమంత్రి సైకో. ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
మాజీ మంత్రి వివేకానందరెడ్డి హత్య కేసులో అంశాలను వక్రీకరించడం సరికాదని ముఖ్యమంత్రి ప్రిన్సిపల్ సలహాదారు అజయ్ కల్లం అన్నారు. తాడేపల్లిలో ఈ రోజు ఆయన మీడియాతో మాట్లాడుతూ దర్యాప్తుకు సంబంధించిన అంశాలు కూడా లీక్ అవ్వడం సరికాదన్నారు. సిబిఐ అధికారి తనను కలిసి మాట్లాడినట్లు అజయ్ కల్లం వెల్లడించారు. తాను వెల్లడించిన విషయాలను కొన్ని పత్రికలు వక్రీకరించి రాసినట్లు చెప్పారు. దర్యాప్తు అంశాలు బయటకు రాకుండా సిబిఐ జాగ్రత్త పడాలన్నారు. ఇచ్చిన సమాచారాన్ని వారు రహస్యంగా ఉంచాలన్నారు.
వివేకానంద రెడ్డి గారు is no more అని చెప్పి అన్నారు. అంటే ఇంక వెంటనే మేము లేచి వచ్చేసినాము. We are all shocked, we got up and came back అన్నాం. అసలు వాళ్ళు హార్ట్ అటాక్ ఇంకొకట ఇంకొకట అని నన్ను అడగలేదు, చెప్పలేదు. And SP was so decent. ఆయన అన్నాడు, సార్ ఇది మీ ఇష్టం, there is no compulsion, మీరు చెప్పింది నేను రికార్డ్ చేసుకోవాలంటే నేను రికార్డ్ చేసుకుంటాను అని. Because that 161 <clears throat> section 161 statement has no evidentiary value. CBI కాదు, ఎవరైనా సిఐడి కాదు, ఎవరు రికార్డ్ చేసినా it has no evidentiary value. Because అదేమన్నా స్వారన్ స్టేట్మెంట్ ఉండదు, దాని మీద మనం సంతకాలు తీసుకోరు. ఎందుకు ఎవిడెన్షియరీ వాల్యూ లేదు అని అంటే అదే దాని మీద ఏ ఉండదు కాబట్టి తీసుకెళ్ళిన వాడు టైప్ చేసి దాంట్లో 4 సెంటెన్స్లు యాడ్ చేసుకోవచ్చు, ఆల్రెడీ ఉన్నది 4 సెంటెన్స్లు డిలీట్ చేసుకోవచ్చు, కంప్యూటర్లో చేస్తారు కాబట్టి. That's why technically we say it has no evidentiary value.
ఇన్ఫర్మేషన్ అన్నమాట. ఇన్ఫర్మేషన్ కోసం దాని వలన ఏమైనా లీడ్స్ దొరుకుతాయని వస్తారు, ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు.
టీడీపీ యువనేత నారా లోకేష్ కుడి చేతి భుజం ఎంఆర్ఐ స్కానింగ్ రిపోర్ట్ను వైద్యులు పరిశీలించారు. స్కానింగ్ రిపోర్టులో భుజానికి పెద్ద ప్రమాదం లేదని తెలిపారు. తీవ్రమైన భుజం నొప్పి కారణంగా ఈ రోజు ఉదయం లోకేష్ ఎంఆర్ఐ స్కానింగ్ తీయించుకున్నారు. నొప్పి తీవ్రమైన నేపథ్యంలో వైద్యుల సూచన మేరకు ఆయన నంద్యాలలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో కుడి చేతి భుజానికి స్కానింగ్ చేయించుకున్నారు. కదేరులో పాదయాత్ర చేస్తున్న సమయంలో ఫోటోలు దిగేందుకు అభిమానులు లోకేష్ కుడి చేయి భుజాన్ని బలంగా లాగారు. దీంతో అప్పటి నుంచి ఆయనకు భుజం నొప్పి మొదలైంది. ఉమ్మడి అనంతపురం జిల్లా కదిరి నియోజకవర్గంలోకి పాదయాత్ర ప్రవేశించిన సందర్భంలో ప్రజలు భారీగా తరలివచ్చారు. ఈ క్రమంలో కార్యకర్తల తోపులాట జరిగింది. ఈ సమయంలోనే సెల్ఫీ కోసం అభిమానులు ఆయన భుజాన్ని బలంగా లాగడంతో గాయమైంది. అప్పటి నుంచి నొప్పితో బాధపడుతూనే యువనేత పాదయాత్ర కొనసాగిస్తున్నారు. ఫిజియోథెరపీ, డాక్టర్ల సూచన మేరకు జాగ్రత్తలు తీసుకున్నా నొప్పి తగ్గటం లేదు. ఈ క్రమంలో ఉదయం నంద్యాల పద్మావతి నగర్లో ఉన్న మ్యాగ్నా ఎంఆర్ఐ సెంటర్కు చేరుకున్న లోకేష్ భుజానికి స్కానింగ్ చేయించుకున్నారు. కాసేపటి క్రితమే ఎంఆర్ఐ స్కానింగ్ రిపోర్టులు రావడంతో వాటిని వైద్యులు పరిశీలించారు. స్కానింగ్ రిపోర్టులో భుజానికి పెద్ద ప్రమాదం లేదని తెలిపారు. Physiotherapy, ice pack, heat pack, medicine వాడితే భుజం గాయం మానుతుందని వైద్యులు తెలియజేశారు. వర్లరామయ్య మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వివేక హత్య ఉదంతం జగన్ కు ముందే తెలుసన్నారు. మాజీ మంత్రి వివేకానందరెడ్డి కేసులో రేపో ఎల్లుండో అవినాష్ రెడ్డి అరెస్టు ఖాయమన్నారు. మేలోగా గానీ జూన్లోగా గానీ అసెంబ్లీని రద్దు చేసి డిసెంబర్లో ఎన్నికలకు వెళ్లాలనుకుంటున్నారని, అయితే కర్ణాటక ఫలితాలే ఏపీలో వస్తాయని ధీమా వ్యక్తం చేశారు.
వివేకానంద రెడ్డి గారి హత్య కేసు 2019 మార్చి 15వ తారీఖున తెల్లవారుజామున జరిగింది, అది అందరికీ తెలుసు. అది ఇక్కడ నేను ఈ రోజున చెప్పదలుచుకున్నది, ముఖ్యమంత్రి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ తెలిసి బుకాయిస్తున్నారు. ఆయన బుకాయిస్తున్నారు. ఎవరు హత్య చేశారో ఆయనకు తెలుసు, ఎందుకు చేశారో ఆయనకు తెలుసు, ఎలా చేశారో తెలుసు, ఎప్పుడు చేశారో తెలుసు, ఎందుకు చేశారో తెలుసు. ఇవన్నీ తెలిసి కూడా బుకాయిస్తున్నారు. ఆయన ఏమీ తెలియని నంగనాచిలాగా నటిస్తూ ఉన్నారు. ఆయన is acting, నటిస్తూ ఉన్నారు. ఇంత బయటపడిన తర్వాత కూడా ఇంకా ఎందుకు బుకాయిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? ముఖ్యమంత్రిగా ఈ రోజున 4 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్న మీరు ఈ రకంగా బుకాయించటం, ఒక హత్య కేసు గురించి మీకు సమాచారం తెలిసినా కూడా ఈ రకంగా దాన్ని రహస్యంగానే మీలో ఉంచుకోవటం, బహిర్గతం చేయకపోవటం, ఇది రాజ్యాంగ విరుద్ధం కాదా? ముఖ్యమంత్రిగా మీకు ఇది తగునా?
గుంటూరు జిల్లా తాడేపల్లిలోని గుండిమెడ ఇసుక క్వారీ వద్ద జనసేన నాయకులు ఆందోళన చేస్తూ తవ్వకాలు ఆపాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు గాదే వెంకటేశ్వరరావు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు, రాష్ట్ర కార్యదర్శి బేతపూడి విజయశేఖర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గుండిమెడ గ్రామంలో ఇసుక దొంగతనం జరుగుతుందన్నారు. క్వారీ గడువు ముగిసినా ఇసుక తవ్వకాలు ఆపటం లేదన్నారు. ప్రభుత్వంలో ఉన్న పెద్దలు స్పందించి ఇసుక తవ్వకాలు ఆపాలన్నారు. సీఎంకు కూతవేటు దూరంలోనే ఇసుక అక్రమాలు జరుగుతున్నా అధికారులు పట్టించుకోలేదన్నారు. తక్షణమే క్వారీ తవ్వకాలు ఆపాలని పోలీసులకు విజ్ఞప్తి చేస్తున్నామన్నారు.
ప్రభుత్వం వ్యవస్థలను కాపాడుతున్న వ్యవస్థలకి అధికారం చెలాస్తున్నటువంటి వ్యవస్థలను హెడ్అడ్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్క అధికారిని కూడా జనసేన పార్టీ నుంచి కోరుతూ ఉన్నాం. మీరు ప్రజల పక్షాన ఉండండి, మీరు ప్రజలకు జవాబుదారితనం, మీరు ప్రజలను రక్షించండి అని చెప్పేసి కూడా వ్యవస్థని కోరుతూ మరొకసారి తక్షణమే మీడియా ద్వారా తెలియజేస్తున్నాను, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఈ దొంగతనాన్ని ఆపండి, లేని పక్షంలో మా పని మేము చేయాల్సి వస్తుంది. దొంగవాడిని పట్టుకోండి అని చెప్పేసి మేము చూపిస్తున్నాము, పట్టుకోవాల్సిన వాళ్ళు ఆ దొంగవాడిని పట్టుకోవట్లేదని మేము చెప్తున్నాం కూడా. ఇప్పుడు ఇందాక నుంచి మాట్లాడింది కూడా అదే, మేము అడుగురా బాబు దొంగ అని చెప్తున్నాం, పట్టుకోవాల్సిన వాళ్ళు వాడిని వదిలేసి మమ్మల్ని పట్టుకుంటున్నారు, మమ్మల్ని తీసుకెళ్తున్నారు లోపలికి. ఇంకా అంతకంటే ఈ రాష్ట్రంలో చెప్పుకోవడానికి సిగ్గుసేటు అనేది ఇంకోటి లేదనేది నేను వాడుతున్నాను. ప్రభుత్వంలోని పెద్దలు ఎప్పుడైనా కళ్ళు తెరవండి అని చెప్తున్నాను. ప్రజలను కాపాడవలసిన వ్యవస్థలు కూడా మీ పని మీరు చేయండి అని చెప్పేసి ఆ వ్యవస్థలందరికీ జనసేన పార్టీ నుంచి నమస్కారాలతో చెప్తున్నాను నేను.
ఆర్ఓఎఫ్ఆర్ పట్టాదారులకు పంట రుణాలు మంజూరు చేయాలని జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని కోరారు. ఆర్ఓఎఫ్ఆర్ పట్టాదారులకు పంట రుణాలు మంజూరులో బ్యాంకర్లు వెనుకంజ వేస్తున్నారని, దీనిపై స్పష్టమైన ఆదేశాలు జారీ చేయాలని ఆయన కోరారు. దీనిపై ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి స్పందిస్తూ వ్యవసాయ శాఖ ముఖ్య కార్యదర్శి గోపాలకృష్ణ ద్వివేదికి చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. బ్యాంకర్లు గిరిజన సంక్షేమ శాఖ కార్యదర్శితో చర్చించి సమస్యను పరిష్కరిస్తామని వ్యవసాయ శాఖ ముఖ్య కార్యదర్శి తెలిపారు. జిల్లా కలెక్టర్లతో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గురువారం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. గృహ నిర్మాణం, వ్యవసాయం తదితర అంశాలను సమీక్షించారు. జగనన్న పాల వెల్లువ క్రింద కార్యాచరణ ప్రణాళిక తయారు చేయాలని ఆయన ఆదేశించారు. మండల కేంద్రంలోని స్థానిక ఎంపీడీఓ కార్యాలయం 16.50 లక్షలతో ఆధునీకరించిన కార్యాలయాన్ని కదిరి శాసనసభ్యులు సిద్ధారెడ్డి చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి పునఃప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆధునిక సౌకర్యాలతో కార్యాలయానికి వచ్చే ప్రజలకు సౌకర్యవంతంగా ఉండే విధంగా ఏర్పాట్లు చేసుకుని ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందన్నారు. ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని ప్రభుత్వ కార్యాలయాలను నూతన హంగులతో డిజిటలైజేషన్ చేయడం జరిగిందన్నారు. ప్రజలు వారి ఇంటి వద్దనే ఉండి వారికి అవసరమైన ప్రభుత్వ సేవలను వాలంటీర్ల ద్వారా పొందుతున్నారన్నారు. ఇలాంటి జనరంజకమైన పాలన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే సాధ్యమన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులు, వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు. తూర్పుగోదావరి జిల్లా గోకవరంలో ఎంపీపీ కార్యాలయంలో ఎంపీపీ సుంకర శ్రీవల్లి వీరబాబు మీడియా సమావేశం నిర్వహించారు. ఇటీవల అనారోగ్యంతో బాధపడుతున్న అక్షయ్ రామ్కు పీఎం ఫండ్స్ ద్వారా 3 లక్షల రూపాయలు మంజూరైన విషయం తెలిసిందే.
ఇందులో భాగంగానే ఈ రోజు ఎంపీపీ సుంకర శ్రీవల్లి వీరబాబు చేతుల మీదుగా 3 లక్షల రూపాయల చెక్కును అక్షయరామ్ తండ్రికి అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆరోగ్యశ్రీకి సంబంధించి మరో 11 లక్షల రూపాయలతో వైద్యం చేయించడానికి ఆరోగ్యశ్రీ 24 హాస్పిటల్లో వర్తిస్తుందని ప్రజాప్రతినిధులు చెప్పారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
అక్షయరామ్ కుర్రోడికి బోన్ మ్యారో అనే వ్యాధి వచ్చగానే చాలామంది ప్రజలందరూ కూడా తల్లడిల్లిపోయారు. ఏంటి చిన్నపిల్లడికి ఎంత వయసులో ఈ జబ్బు ఏంటి పాపం అని చెప్పేసి అని తెలియగానే చాలామంది ప్రజలు కూడా చాలామంది ముందుకొచ్చి స్పందించడం జరిగింది. ఎవరి అవసరాన్ని బట్టి ఎవరి అవకాశాన్ని బట్టి వాళ్ళు ముందుగా స్పందించారు. ఎంత స్పందించినా కూడా ఇది చిన్న వ్యాధి ఏం కాదు. దాన్ని వెంటనే మా ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు గారి దృష్టికి, మా ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళగానే వాళ్ళు వెంటనే స్పందించి మన ఎంపీ వంగా గీతా విశ్వనాథ్ గారు సుమారు 3 లక్షల రూపాయలు PM relief fund నుంచి శాంక్షన్ చేయడం జరిగింది. అది ఇంచుమించు ఆ 3 లక్షల రూపాయలు కూడా చెక్కు రూపాయలు ఈరోజు మనకి రావడం జరిగింది. దానికి సంబంధించిన ఈ కాగితాలన్నీ కూడా మనకు పంపించారు ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి. నెక్స్ట్ అంతేకాకుండా మన కాకినాడ కలెక్టర్ కృతిక్ శుక్లా గారు వంగా గీత గారు దృష్టికి ఈ అక్షయరామ్ని వాళ్ళ తల్లిదండ్రులని సతీష్ గారి ఫ్యామిలీని మనం తీసుకెళ్ళగానే ఆవిడ స్పందించి వెంటనే ఆరోగ్యశ్రీ ఉందా ఈ అబ్బాయికి సుమారు 11 లక్షల రూపాయలు ఈ అబ్బాయికి వైద్యానికి ఆరోగ్యశ్రీ వైద్యానికి వస్తుందని చెప్పేసి ఆవిడ వెంటనే తెలియపరిచారు.
పాకిస్తాన్ మరలా విచ్ఛిన్నం వైపు అడుగులు వేస్తూ దేశ విపత్తుకు దారితీస్తుందని మాజీ ప్రధాని పీటీఐ పార్టీ అధినేత ఇమ్రాన్ ఖాన్ హెచ్చరించారు. ప్రస్తుతం దేశంలో రాజకీయ అస్థిరత రాజ్యమేలుతుందని, తన పార్టీకి ఆర్మీకి మధ్య చిచ్చు పెట్టాలని సంకీర్ణ ప్రభుత్వం కుట్ర చేస్తుందని ఆరోపించారు. ఈ రాజకీయ అస్థిరత తొలగించాలంటే ఎన్నికలు నిర్వహించడం ఒక్కటే మార్గమన్నారు. అలాగే తనకు దేశం వీడిపోయే ఆలోచనే లేదని, చివరి శ్వాస వరకు పాకిస్తాన్లోనే ఉంటానని స్పష్టం చేశారు. పాకిస్తాన్ ఆర్మీపై చేసిన విమర్శలపై స్పందిస్తూ, నేను ఆర్మీని విమర్శించడం అంటే నా పిల్లల్ని మందలించినట్లేనని తెలియజేశారు. తాజా సర్వేలో 70% మంది ప్రజలు తమ పార్టీకి అనుకూలంగా ఉన్నారని, ఎన్నికలే గనుక జరిగితే తమ పార్టీ విజయఢంకా మోగించడం ఖాయమని స్పష్టం చేశారు. పరారై లండన్లో ఉన్న నవాజ్ షరీఫ్ వంటి నేతలు దేశ రాజ్యాంగం గురించి ఆలోచించట్లేదని, అలాగే పాకిస్తాన్లోని వ్యవస్థలు ఆర్మీ పైన వస్తున్న చెడ్డ పేరు గురించి వారికి ఆలోచన పట్టదని విమర్శించారు. అయితే ఇమ్రాన్ ఇంటి చుట్టూ భారీగా పోలీసులు ఉన్నారని, తనను మరోసారి అరెస్టు చేసే అవకాశం ఉందని ఇప్పటికే ఆయన ఆరోపించిన సంగతి తెలిసిందే. ఇదే విషయంపై పంజాబ్ ఆపద్ధర్మ సమాచార మంత్రి అమీర్ మీర్ మాట్లాడుతూ, లాహోర్లోని ఇమ్రాన్ ఖాన్ ఇంట్లో 30 నుంచి 40 వరకు ఉగ్రవాదులు దాక్కున్నారని, నిఘా వర్గాల ద్వారా తమకు సమాచారం ఉందని, 24 గంటల్లోగా వారిని తమకు అప్పగించాలని హెచ్చరిక జారీ చేశారు.
24 గంటల వరకు ఇమ్రాన్ ఇంటి వద్ద ఎటువంటి పోలీస్ చర్య చేపట్టవద్దని ప్రభుత్వం ఆదేశాలిచ్చినా మరోసారి ఇమ్రాన్ అరెస్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే ఇమ్రాన్ మద్దతుదారులు అమరవీరుల స్మారకాలకు అగౌరవపరిచే చర్యలకు పాల్పడితే సహించమని, అటువంటి కార్యక్రమాలకు అనుమతి ఇవ్వమని పాకిస్తాన్ ఆర్మీ హెచ్చరించింది. అయితే దేశంలోని వివిధ ప్రాంతాలతో పాటు సైనిక స్థావరాలపై జరిగిన దాడులకు తనతో పాటు తన పార్టీకి ఎటువంటి సంబంధం లేదని ఇమ్రాన్ ఖాన్ అన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి నెక్స్ట్ బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.